మూడుముళ్ల బంధం episode 868. Hello friends, story నచ్చితే తప్పకుండా కామెంట్ చేయండి, వీడియో లైక్ చేయడం మాత్రం మర్చిపోకండి. వసు నెమ్మదిగా కళ్ళు తెరిచి ఎదురుగా చూసేసరికి తన కళ్ళ ముందు ఉన్న వాళ్ళ వైపు చూడగానే వసు షాక్గా విరాజ్ వైపు చూస్తుంది. విరాజ్ చిన్నగా నవ్వుతుంటే వసు వెంటనే తన ఎదురుగా ఉన్న లతా గారి దగ్గరికి పరిగెత్తుకుని వెళ్ళి లతా గారిని హగ్ చేసుకుని ఆంటీ మీరు అని చాలా సంతోషంగా అంటుంటే లతా గారు కూడా వసు చుట్టూ చేతిని వేసి చిన్నగా తల నిమురుతూ ఎలా ఉన్నావు తల్లి అని చాలా ఆప్యాయంగా అడుగుతారు. వసు లతా గారికి దూరం జరిగి నేను చాలా బాగున్నానంటీ, అసలు మీరు వస్తారని నేను కొంచెం కూడా ఎక్స్పెక్ట్ చేయలేదు అని వసు ఆశ్చర్యంగా అంటుంటే లతా గారు నవ్వుతూ మా అబ్బాయి నేను లేకుండా పెళ్లి చేసుకుంటాడని ఎలా అనుకున్నావు? 5 డేస్ ముందు నుండే స్టార్ట్ చేశాడు. మీ ఇద్దరికి ఎంగేజ్మెంట్ డేటు ఫిక్స్ అయిన రోజే నాకు కాల్ చేసి చెప్పాడు అని లతా గారు అనగానే వసు విరాజ్ వైపు చిరుకోపంగా చూస్తూ ఉంటే విరాజ్ లతా గారి దగ్గరికి రాగానే లతా గారు విరాజ్ని దగ్గరికి తీసుకుని ఎలా ఉన్నావు బాబు అని అడుగుతారు. ఫైన్ అమ్మా అని అంటుంటే వసు లతా గారి వైపు చూస్తూ ఆంటీ నాకు చాలా అంటే చాలా హ్యాపీగా ఉంది తెలుసా మీరు ఇక్కడికి రావడం అని అంటుంటే, అంటే నేను రావడం ఇష్టం లేదా అన్న వాయిస్కి వసు వెంటనే డోర్ వైపుకి చూస్తుంది. అక్కడ నీరస వాళ్ళ అమ్మగారు జయ గారు ఉంటారు. వసు ఒక క్షణం షాక్గా నీరస వైపు జయ గారి వైపు చూస్తూ ఉండిపోతుంది. నీరస లోపలికి వచ్చి వసుని హగ్ చేసుకుని నాకు తెలియకుండా ఎంగేజ్మెంట్ చేసుకుందామని చిన్నప్పటి నుండి బెస్ట్ ఫ్రెండ్ అని అన్నావు, చివరికి ఎంగేజ్మెంట్ పెళ్లి డేట్స్ ఫిక్స్ అయినా కూడా కనీసం ఒక్క మాట కూడా చెప్పలేదు అని నీరజ చిరుకోపంగా అనగానే వసు నీరజని వదిలి నువ్వు ఇక్కడ అని ఆశ్చర్యంగా అంటుంటే, హలో తమరు చెప్పకపోతే ఏమైంది, మా ఎండి సార్ మాకు చెప్పారు, అయినా నేను నీకోసం రాలేదులే మా సార్ కోసం వచ్చాను అని నీరజ చిరుకోపంగా అంటుంటే, నాకే నిన్న మార్నింగ్ చెప్పారు మీ సారు ఎంగేజ్మెంట్ అని, అది నిజమో అబద్ధమో ఇంకా ఆ షాక్లోనే ఉన్నాను, ఇంక నీకు చెప్పే టైం ఎక్కడుంది అని వసు నీరసంగా అంటుంది. లేకపోతే నీకు ముందే చెప్తే మళ్ళీ ఏదో ఒక పని చేసి అన్నీ స్పాయిల్ చేసేస్తావు, అందుకే మా సార్ చాలా తెలివిగా నీకు 2 డేస్ ముందు చెప్పారు అని అంటుంటే నిన్ను అని వసు చిరుకోపంగా నీరజ షోల్డర్పై కొడుతుంటే వెంటనే నీరజ వసుని హగ్ చేసుకుని చాలా హ్యాపీగా ఉంది వసు, ఈ రోజు కోసం నువ్వు ఎంతలా వెయిట్ చేసావో నాకు తెలుసు అని అనగానే వసు కూడా కొన్ని క్షణాలు నీరసాన్ని పట్టుకుని ఉండిపోతుంది. తర్వాత వసు పక్కనే ఉన్న నీరజ వాళ్ళ అమ్మగారి దగ్గరికి వెళ్ళి, ఆంటీ అసలు మీరు వస్తారని అనుకోలేదు అని నవ్వుతూ అంటుంటే జయ గారు వసు చిన్ పట్టుకుని, నువ్వు చాలా అదృష్టవంతురాలు తల్లి, నిన్న ఆఫ్టర్నూన్ సార్ మా ఇంటికి వచ్చారు. నీకు సార్కి మ్యారేజ్ అయ్యే వరకు మమ్మల్ని ఇక్కడే ఉండమని, నీ గురించి అన్నీ చూసుకోమని చెప్పారు. నిజంగా అలాంటి భర్త దొరకడం నీ అదృష్టం. నేను నిన్ను చిన్నప్పటి నుండి చూస్తున్నాను. ఎన్ని స్ట్రగుల్స్ ఫేస్ చేసావో నాకు తెలుసు. భగవంతుడు ఎప్పుడు ప్రతిదీ చూస్తూ ఉంటాడు. నువ్వు చిన్నప్పటి నుండి ఫేస్ చేసిన వాటికి ఈరోజు నీకు మంచి జీవితాన్ని ఇవ్వబోతున్నాడు అని జయ గారు వసు నుదుటిపై ముద్దు పెట్టుకోగానే అవునాంటీ అని వసు చిన్నగా నవ్వుతూ వెంటనే తిరిగి విరాజ్ వైపు చూస్తుంది. ఆ క్షణంలో వసుకి విరాజ్ తన కోసం ఎంతలా ఆలోచించాడో, తన గురించి ఎంతలా తగ్గి నీరజ వాళ్ళ ఇంటికి వెళ్ళి వాళ్ళని ఇన్వైట్ చేశాడో అర్థమవుతుంటే వసు కంట్లో చిన్న కన్నీటి తడి చేరుతుంది. విరాజ్ జయ గారి దగ్గరికి వచ్చి, thank you అమ్మా, మీరు నీరజ ఇద్దరు వసుకి చిన్నప్పటి నుండి చాలా ఇష్టం. మీరు మా పెళ్ళి అయ్యే వరకు ఇక్కడే ఉండాలి. నా మాటకి గౌరవం ఇచ్చి మీరు రావడం నాకు చాలా హ్యాపీగా ఉంది అని అనగానే, అయ్యో సార్, వసు కూడా నాకు కూతురు లాంటిది. తప్పకుండా పెళ్ళయ్యే వరకు మేము ఇక్కడే ఉండి వసుకి కావలసినవి చూసుకుంటాము అని నవ్వుతూ అంటారు జయ గారు. వసు నీరజ వైపు చూసి అంకుల్ ఎక్కడా అని అంటుంటే, మీ అంకుల్ రేపు వస్తారు, అలాగే మ్యారేజ్కి 2 డేస్ ముందే వస్తానన్నారు, నువ్వేమీ కంగారు పడకు అని నీరజ నవ్వుతుంది. విరాజ్ వసు వైపు చూస్తూ, వసు వాళ్ళని ఇలాగే నుంచోపెట్టి మాట్లాడతావా, కూర్చోపెట్టేది ఏమైనా ఉందా అని అనగానే, అయ్యో మర్చిపోయాను విజు అని వెంటనే వసు లతా గారి వైపు జయా గారి వైపు చూస్తూ రండాంటి అని అందరినీ హాల్లోకి తీసుకుని వెళ్ళి కూర్చోబెట్టి నేను ఇప్పుడే వస్తాను అని పరుగున కిచెన్లోకి వెళుతుంది. విరాజ్ అక్కడే ఉన్న చైర్లో కూర్చుని వసు చేసే హడావిడి చూస్తూ చిన్నగా నవ్వుకుంటూ ఉంటాడు. అయితే నీరజ అలాగే నుంచుని ఉండటం గమనించిన విరాజ్ నీరజ వైపు చూసి, నీరజ నేనేమీ నీకు ఇక్కడ బాస్ని కాదు, అలాగే నువ్వు నా ఎంప్లాయీవి కాదు, ఇక్కడ నువ్వు వసు ఫ్రెండ్వి మాత్రమే. అలాగే వసుకి నువ్వు చాలా ఇంపార్టెంట్. తనకి ఇంపార్టెంట్ అయితే వాళ్ళు నాకు కూడా చాలా ఇంపార్టెంట్. అందులో వసు గురించి నువ్వు ఎంతలా ఆలోచిస్తావో నాకు తెలుసు. నేను అప్పుడే నిన్ను ఒక సిస్టర్ లాగా అనుకున్నాను. సో నువ్వు నన్ను చూసి భయపడకుండా ఫ్రీగా ఉండు సరేనా అని అనగానే నీరజ షాక్గా విరాజ్ వైపు చూస్తుంది. అదే టైంకి వసు కూడా కిచెన్లో నుండి జ్యూస్ తీసుకొస్తూ విరాజ్ మాటలు వింటూ చిన్నగా నవ్వుకుంటుంది.
నీరజ నార్మల్ అయ్యి విరాజ్ వైపు చూస్తూ, మీ మంచితనం గురించి వసు ఎప్పుడూ చెప్తూ ఉంటుంది, కానీ ఈరోజు మీ గురించి నాకు బాగా అర్థమైంది సార్, తప్పకుండా అని నీరజ చిన్నగా నవ్వుతుంది. ఇంకా వసు అందరికీ జ్యూస్ ఇచ్చి నీరజ పక్కన కూర్చుని మాట్లాడుతూ ఉంటుంది. ఇంతలో రాజ్ అని పిలిచిన పిలుపుకి అందరూ డోర్ వైపుకి చూస్తారు. విరాజ్ కూడా మెయిన్ డోర్ వైపుకు చూసి అక్కడున్న వాళ్ళని చూడగానే లేచి నుంచుంటాడు. జాన్ మరియు దేవ్ ఇద్దరు కూడా విరాజ్ని చూడగానే చాలా స్పీడ్గా వచ్చి విరాజ్ని ఒక్కసారిగా హగ్ చేసుకుంటారు. విరాజ్ కూడా వాళ్ళిద్దరి చుట్టూ చేతులు వేసి అలాగే ఉండిపోతాడు. వసు వెంటనే లేచి విరాజ్ని తనని పట్టుకుని ఉన్న వాళ్ళిద్దరిని అలాగే ఆశ్చర్యంగా చూస్తూ ఉంటుంది. జాన్ మరియు దేవ్ ఇద్దరు కూడా విరాజ్కి దూరం జరగగానే విరాజ్ వాళ్ళిద్దరి వైపు చూస్తూ, అదేంటి లతా అమ్మ ఇందాక వచ్చారు, మీరేంట్రా ఇంత లేట్ అయింది అని అంటుంటే, హలో సార్, ఇక్కడ ట్రాఫిక్ చాలా ఫుల్గా ఉంది, లతా ఆంటీ కారు ముందొచ్చేసింది, మేము రావడానికి ఇంత లేట్ అయింది అని చెప్పగానే అవునా అని అంటూ డోర్ దగ్గరున్న వాళ్ళ వైపు చూసి లోపలికి రండి రక్ష అని పిలుస్తాడు విరాజ్. వసుకి డోర్ దగ్గరున్న వాళ్ళు ఎవరో అర్థం కాక అందరినీ మార్చి మార్చి చూస్తూ ఉంటుంది. జాన్ వసు వైపు చూస్తూ, హాయ్ సిస్టర్ ఎలా ఉన్నావురా అని అంటుంటే బాగున్నానన్నయ్య అని వసు చిన్నగా నవ్వుతుంది. ఇంతలో దేవ్ వసు ముందుకు వెళ్ళి, హలో సిస్టర్, వాడు మాత్రమే నీకు అన్నయ్య కాదు, నేను కూడా నీకు అన్నయ్యనే అవుతాను. నా పేరు దేవ్, నా గురించి మా ఫ్రెండ్ చెప్పాడో లేదో నాకు తెలియదు, అందుకే నాకు నేనే ఇంట్రడ్యూస్ చేసుకుంటున్నాను అని అంటుంటే వసు చిన్నగా నవ్వుతూ నాకు తెలియదన్నయ్య అని అంటుంది. అనుకున్నాను అంత త్వరగా నా గురించి ఎందుకు చెప్తాడు అని అనగానే విరాజ్ దేవ్ వైపు చిరుకోపంగా చూస్తూ వసు వైపు చూసి వసు అని పిలుస్తాడు. వసు విరాజ్ పక్కన నుంచోగానే వసు తను జాన్ నీకు తెలుసు కదా డాక్టర్, ఇంకా తన పేరు దేవ్, యుఎస్లో మన కంపెనీలో సీఈఓగా చేస్తున్నాడు. ఇంకా తన పేరు రక్ష, జాన్ వైఫ్, అండ్ తన పేరు నవ్య, దేవ్ వైఫ్, అండ్ హుస్సేన్ తెలుసు కదా, తన పేరు ఫాతిమా, హుస్సేన్ వాళ్ళ భార్య అని అనగానే వసు వాళ్ళందరి వైపు ఆశ్చర్యంగా చూస్తూ, అంటే వీళ్ళ ముగ్గురికి పెళ్ళిళ్ళు అయిపోయాయా అని అడుగుతుంది. విరాజ్ చిన్నగా నవ్వుతూ 1 ఇయర్ బ్యాకే అయ్యాయి అని అనగానే, అవునా, అయితే మీరు తప్పకుండా వాళ్ళ మ్యారేజ్కి వెళ్ళలేదు కదా అని వసు చిన్నగా అంటుంటే విరాజ్ మౌనంగా ఉండిపోతాడు.
విరాజ్ మౌనంగా ఉండేసరికి తను అనుకున్నది కరెక్ట్ అని అనిపిస్తుంది. ఎందుకంటే వైష్ణవి గురించి విరాజ్ అసలు ప్యాలెస్లోనే ఉండటం వసుకి గుర్తుకొస్తుంది. విరాజ్ వసు వైపు చూస్తూ, నేను వాళ్ళ పెళ్ళిళ్ళకి వెళ్ళకపోయినా జాన్, దేవ్, హుస్సేన్ ఎప్పుడు వాళ్ళని ఇంటికి తీసుకువస్తూ ఉండేవాళ్ళు. అలా నాకు వాళ్ళు పరిచయం అయ్యారు అని రక్ష వైపు, నవ్య వైపు, అలాగే ఫాతిమా వైపు చూస్తూ thanks రా అందరూ వచ్చినందుకని అంటుంటే, అయ్యో అన్నయ్య అలా అంటావేంటి, నీ గురించి మాకు తెలీదా, నువ్వేమీ టెన్షన్ పడకు, నీ భార్యకి ఎటువంటి లోటు రాకుండా చూసుకునే బాధ్యత మాది అని రక్ష నవ్వుతుంటే, అవునన్నయ్య మీరేమీ టెన్షన్ పడకండి, వసు బాధ్యత మాది అని చిన్నగా అంటుంది నవ్య కూడా. వాళ్ళు అంత ప్రేమగా మాట్లాడుతుంటే వసు రక్ష వైపు, నవ్య వైపు, ఫాతిమా వైపు అపురూపంగా చూస్తుంది. వాళ్ళు వసు వైపు చూస్తూ, ఆ అన్నయ్యని మేము కలిసింది తక్కువైనా అన్నయ్య గురించి ఎప్పుడు మాకు ఇంట్లో చెప్తూనే ఉంటారు, నువ్వేమీ టెన్షన్ పడకు వస్తారా, మా అన్నయ్యతో నీ పెళ్ళనేది చాలా గ్రాండ్గా జరుగుతుంది అని అనగానే వసు వాళ్ళ వైపు చూస్తూ మీరు ఇండియన్సా అని అంటుంది. విరాజ్ వెంటనే వసు వైపు చూస్తూ, వసు నవ్యాది రక్షాది ఇండియాని, వాళ్ళిద్దరూ యుఎస్లో జాబ్ చేస్తున్నప్పుడే వీళ్ళు లవ్ చేసి మ్యారేజ్ చేసుకున్నారు అని చెప్పగానే, అవునా, చూస్తుంటే ఇండియన్స్ లాగే అనిపించింది, అందుకే అడిగాను అని వసు కూడా నవ్వుతుంది. ఇంకా అదే టైంకి ధర్మేంద్ర పార్వతి గారిని తీసుకుని విరాజ్ ఫ్లాట్కి వస్తాడు. ఇంకా విరాజ్ పార్వతి గారికి, ధర్మేంద్ర గారికి, అలాగే జయ గారికి తన ఫ్రెండ్స్ని వాళ్ళ ఫ్యామిలీస్ని పరిచయం చేస్తాడు. వసు అక్కడే ఉన్న విలియమ్స్ వైపు చూసి, అన్నయ్య నీకు కూడా పెళ్ళైపోయిందా, హుస్సేన్ అన్నయ్యకి పెళ్ళయిందని అనుకోలేదు తెలుసా అని అంటుంటే విలియమ్స్ భయంగా విరాజ్ వైపు చూస్తూ, అమ్మో సిస్టర్, నేను అసలు ఎవరిని పెళ్లి చేసుకోలేదు, నాకు ఆ ఆలోచన కూడా లేదు అని అంటుంటే, అదేంటి అలా అంటారేంటి, మా పెళ్ళి అయిపోనివ్వండి, అప్పుడు మీకు కూడా మంచి అమ్మాయిని చూసి తప్పకుండా పెళ్లి చేస్తాం అంతే కదా విచ్చు అని వసు అనగానే తప్పకుండా అని విరాజ్ కూడా విలియమ్స్ వైపు చూసి అంటాడు. సార్ మీరు కూడా నా సిస్టర్తో పాటు అని విలియమ్స్ చిన్నగా నవ్వుతాడు. ఇంకా అందరూ హాల్లో కూర్చుంటారు. విరాజ్ సోఫాలో కూర్చుంటే ఒక పక్కన దేవ్, మరో పక్కన జాన్ కూర్చుంటారు. ఒక సోఫాలో పార్వతి గారు, లతా గారు, జయ గారు ముగ్గురు మాట్లాడుకుంటూ ఉంటారు. ఇంకా వసు, నవ్య, రక్ష, నీరజ, ఫాతిమా వీళ్ళు 5 మెంబర్స్ మరో చోట రౌండ్గా కూర్చుని మాట్లాడుకుంటూ కబుర్లు చెప్పుకుంటూ ఉంటారు. ఇంకా ధర్మేంద్ర, విలియమ్స్, హుసేన్ మరొక చోట కూర్చుని ఉంటారు. కొంత సమయం ముందు ఇంట్లో వసు, విరాజ్ మాత్రమే ఉన్నారు. ఇప్పుడు మాత్రం ఇల్లంతా బంధువులతో నవ్వులతో కలకల్లాడుతూ ఉంటుంది. విరాజ్, దేవ్, జాన్ వాళ్ళతో మాట్లాడుతూనే మరోపక్క వసుని చూస్తూ ఉంటాడు.
వసు కళ్ళల్లో సంతోషం స్పష్టంగా కనిపిస్తుంటే తను వసు ఫేస్లో ఏం చూడాలని అనుకున్నాడో ఈ క్షణం వసు ఫేస్లో ఆనందం స్పష్టంగా తెలుస్తుంటే తన మనసంతా చాలా హ్యాపీగా అనిపిస్తుంది. వసు అందరి వైపు చూస్తూ, అంటే మీ అందరూ మా మ్యారేజ్ అయ్యే వరకు ఇక్కడే ఉంటారా అని ఆశ్చర్యంగా అంటుంటే నవ్య, రక్ష అందరూ కూడా వసు వైపు చూస్తూ, అవును 5 డేస్ ముందే అన్నయ్య కాల్ చేసి చెప్పారు మమ్మల్ని ఇండియాకి రమ్మని. సో అక్కడ వర్క్ కంప్లీట్ చేసుకుని వచ్చేసరికి ఈ టైం అయ్యింది అని చెప్పగానే అప్పటి వరకు విరాజ్ తనకి ఏ లోటు లేకుండా చూసుకుంటాడు అని అనుకున్నది. కానీ తన చుట్టూ ఇంతమంది తనని ప్రేమగా చూసుకునే వాళ్ళని తీసుకుని వస్తాడని, తనకి ఒక క్షణం కూడా తన ఒంటరి అన్న ఫీలింగ్ రాకుండా చేస్తాడని కొంచెం కూడా ఎక్స్పెక్ట్ చేసి ఉండదు. కానీ ఈ క్షణం తన కళ్ళ ముందు ఇల్లంతా బంధువులతో నిండిపోయినట్టు అనిపిస్తుంటే వసు మనసుకి చాలా సంతోషంగా అనిపిస్తుంది. చిన్నప్పటి నుండి తను ఒంటరిగా పెరగటం వలన ఈ క్షణం తన కళ్ళ ముందు అంతమంది ఉండటం, అందులో మ్యారేజ్ అయ్యే వరకు కూడా వాళ్ళందరూ తనతోనే ఉంటానని చెప్పడం వసు ఆనందానికి హద్దులుండవు. వెంటనే స్పీడుగా లేచి విరాజ్ దగ్గరికి పరిగెట్టుకుని వెళ్ళగానే వసు తన దగ్గరికి వస్తుంటే విరాజ్ అర్థం కాక లేచి నుంచుంటాడు. వసు స్పీడుగా విరాజ్ని హక్ చేసుకోగానే అక్కడున్న వాళ్ళందరూ ఒక్కసారిగా లేచి నుంచుని హో అని గట్టిగా అరుస్తారు. వాళ్ళందరూ అరవగానే వసు ఇంకా సిగ్గుపడుతూ విరాజ్ గుండెలపై తలవాల్చి విరాజ్ని గట్టిగా పట్టుకుంటుంది. వసు ఎంత హ్యాపీగా ఉందో విరాజ్కి అర్థమవుతుంటే విరాజ్ వసు చుట్టూ చేతులు వేసి వసు అని చిన్నగా పిలుస్తాడు. విక్రమ్ వైష్ణవిని మిస్ అయ్యానని అనుకోకండి, నెక్స్ట్ పార్ట్లో వాళ్ళు వస్తారు. హీరో హీరోయిన్స్ పెళ్ళిళ్ళంటే ఆ మాత్రం ఉండాలి కదా. ఏదో ఎంగేజ్మెంట్ అయిపోయింది, పెళ్ళైపోయింది అన్నట్టు చూపిస్తే ఇంతకాలం మీరు వెయిట్ చేసింది కూడా విక్రమ్ విరాజ్ బ్యూటిఫుల్ మూమెంట్స్ గురించే కదా. మరి విక్రమ్ వైష్ణవి విరాజ్ వసుధార ఎంత హ్యాపీగా ఉన్నారో ఈ పెళ్లి ద్వారానే తెలుస్తుంది. స్టోరీ ఎలా ఉందో తప్పకుండా కామెంట్ చేయండి. వీడియో లైక్ చేయడం మాత్రం మర్చిపోకండి.